నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. నూతన సంవత్సరం సందర్భంగా సీఎం వైఎస్ జగన్కు టీటీడీ అర్చకులు వేద ఆశీర్వచనం. కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు. సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రచార పిచ్చి ఎక్కువైంది ఆరోపించిన బీజేపీ నేత విష్ణుకుమార్ రాజు. ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన వైఎస్ జగన్కు అందరూ అండగా నిలవాలి కోరిన మంత్రి పెద్దిరెడ్డి. రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర. రాబోయే ఎన్నికలలో టీడీపీ ఘన విజయం సాధించి తీరుతుందని ధీమా. నూతన సంవత్సరం సందర్భంగా ముఖ్యమంత్రి నివాసంలో వైఎస్ జగన్కు టీటీడీ అర్చకులు వేద ఆశీర్వచనమిచ్చి స్వామివారి శేషవస్త్రం ప్రసాదాలను, టీటీడీ క్యాలెండర్, డైరీలను అందించారు. అలాగే నూతన సంవత్సరం సందర్భంగా ముఖ్యమంత్రి నివాసంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం వేద పండితులు వైఎస్ జగన్కు వేద మంత్రోచ్చరణతో ఆశీర్వదించి ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
వరుణ ప్రసాదమశ్నుతే తేన ప్రతీచీం దిశం జయతి ధాన్యాభివర్ధనమశ్నుతే లక్ష్మీః నిఖిల గుణగణాడంబరీ కీర్తి లక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః భామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం వత్సరం దీర్ఘాయుః శ్రీ ప్రసన్నర ప్రసాద సిద్ధిరస్తు సమృద్ధిరస్తు.
లక్ష్మీ సిద్ధిరస్తు, సకల కళ్యాణ ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రచార పిచ్చి ఎక్కువైందని బీజేపీ నేత విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. కొత్త ఏడాదిలోనైనా సీఎం వైఖరి మారితే మంచిదని హితవు పలికారు. రానున్న ఎన్నికల్లో వైకాపాకు ఓటు వేయొద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వని సీఎం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం బాధాకరమని విమర్శించారు. విశాఖలో బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ముఖ్యమంత్రిగా ఉండటం అనేది ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న పూర్వ జన్మలో చేసుకున్న పాపం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక్కసారికి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఓటు వేయకుండా ఉంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. దయచేసి ఇంక ఉన్నది మూడు నెలలు, మూడు నెలల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మీకు ఏమేమి చేశారు, ఏమేమి అన్యాయం చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన దగ్గర డబ్బులు దొబ్బి వాళ్ళు మళ్ళీ వెనక్కిచ్చే పరిస్థితి, ఎక్కడ చూసినా అవినీతి, కాంట్రాక్టర్స్ పేమెంట్ ఇవ్వాలంటే పర్సంటేజ్లు, ఆ పేమెంటు వచ్చిందంటే సంతోషపడాలో ఏడవాలో తెలియనటువంటి పరిస్థితి. కేంద్ర సంస్థలు కనుక గట్టిగా ఒక చూపు చూసి ఉండి ఉంటే అసలు తమాషా బయటపడుతుంది. ఇంకా చూస్తారు అనే మాత్రం నమ్మకం అయితే ఉంది. అట్లాగే ఒక జీవో తెచ్చుకు తీసుకుని వచ్చారు, land title act. Land title వాళ్ళు ఫైవ్ వన్ టూ జీవో, ఏందే దిక్కుమాలిన జీవో అంటే ఇంత దుర్మార్గమేమో లేదు. అది ఆ జీవో ప్రకారము ఎవరైతే తాస్
రాష్ట్రంలో ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన సీఎం వైఎస్ జగన్కు అందరూ అండగా నిలవాలని మంత్రి పెద్దిరెడ్డి కోరారు. ఆదివారం సాయంత్రం తిరుపతిలోని ఆయన నివాసంలో మాట్లాడుతూ కరోనాతో రెండేళ్లు పోయినా గత మూడేళ్లుగా అభివృద్ధి బాటలో సీఎం రాష్ట్రాన్ని నడిపించారని చెప్పారు. వైసీపీని గతం కన్నా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అప్పుడే రాష్ట్రం మరింత అభివృద్ధిని సాధిస్తుందని చెప్పారు.
నూతన సంవత్సర సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరంలో అన్నీ మంచి జరగాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి గత ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బల బలపరచాలని చెప్పి, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక మరింత ఎక్కువ మెజారిటీతో గెలిపించి తిరిగి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి నేను మనసారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అర్థిస్తూ ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. వారు అధికారంలోకి వస్తేనే తిరిగి తిరిగి మంచి పరిపాలన అందించేదే కాకుండా ఈ రాష్ట్రం అన్ని విధాలా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మీకు గతంలో తెలుసు, ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం మూడు సంవత్సరాలే మనం పరిపాలించాము. రెండు సంవత్సరాలు కరోనాతో మనం ఏది కూడా రాష్ట్రంలో పరిపాలన సాగించడానికి ఆర్థికంగాను అన్ని రకాలు కూడా ఇబ్బందులు పడినాం. అయినా కూడా ఎన్నికల ముందు ఏదైతే వారు మాట ఇచ్చారో అవన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఈరోజు మళ్ళీ తిరిగి ఎన్నికలకు పోతా ఉన్నాం. ఎవరైనా చెప్పినా, ఎంత ఎల్లో మీడియా ప్రచారం చేసినా, ఎల్లో పత్రికలు ఏ విధంగా దారుణంగా రాసినా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సేవలను గుర్తిస్తారు. తప్పకుండా అత్యధిక మెజారిటీతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడని చెప్పి ప్రగాఢంగా విశ్వసించేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వినమ్రపూరితంగా కోరుకుంటా ఉన్నాను. మన
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నేడు టీడీపీ మాజీ ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే ఎన్నికలలో టీడీపీ ఘన విజయం సాధించి నూతన అధ్యాయానికి నాంది పలకనుందని, వైసీపీ ప్రభుత్వం పతనం అవడం ఖాయమని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా టీడీపీ విజయానికి సహకరించాలని, కొత్త సంవత్సరం అందరూ ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరికీ మంచి జరగాలి, శుభాలు కలగాలి, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పాత జ్ఞాపకాలతో మరి అటు కష్టాలు, నష్టాలు, మంచి, సంతోషం మరి మిగిల్చినటువంటి రెండు వేల ఇరవై మూడుకి మరి బాయ్ బాయ్ చెప్తూ, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు మరి అందరికీ, రైతులకి, మహిళలకి, యువతకి, అన్ని వర్గాలకి మంచి జరగాలి. కొత్త ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడబోతా ఉంది. కొత్త ప్రభుత్వం ద్వారా మంచి ప్రభుత్వం ఏర్పాటుకి ప్రజలందరూ కూడా సహకరించాలని, కొత్త ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి మంచి జరగాలని మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు ఒక శుభమైనటువంటి సంవత్సరంగా మిగలాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో నిర్వహించిన కొత్త సంవత్సరం వేడుకల్లో ప్రముఖ నటుడు బాలకృష్ణ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి స్వయంగా చిన్నారులకు తినిపించారు. వారికి పుస్తకాలను అందించారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Happy new year to everybody. So we are ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగిరియాము. అంటే ప్రతి సంవత్సరం మనకి అంటే ఈ ఆసుపత్రికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మనకి ఎంతో అంటే మన జ్ఞాపక జ్ఞాపకాల్లో అంటే ప్రతి సంవత్సరం ఒక ఛాలెంజ్గా తీసుకుని ఆ ఆసుపత్రి ప్రారంభం నుంచి అంటే శంకుస్థాపన నుంచి కూడా ఆ పడ్డ కష్టాలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన నాన్నగారు ఇక్కడ భూమి పూజ చేయడం, అప్పుడు కోడెల శివప్రసాద్ గారు, నూరి దత్తాత్రేయుడు గారు వాళ్ళంతా వాళ్ళందరూ కలిసి చేయడం. అలాగే ప్రతి సంవత్సరం అప్పుడు ఎన్నో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదురు కావడం, అలాగే ప్రభుత్వాలు మారడం, దానివల్ల జాప్యం జరగడం, ఎంతోమంది దాతలు అప్పుడు వెంకటేశ్వరులు కానివ్వండి, లేకపోతే మేడం తులసి గారు కానివ్వండి, పోలవరపు వాళ్ళంతా కూడా టాటా మెమోరియల్, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చాక వాళ్ళని అలాగే ఈ ఎంపీ ల్యాడ్స్ నుంచి డబ్బు తీసుకు.
వైఎస్ఆర్సీపీ పాలనలో అద్దంకి నియోజకవర్గంలో జగనన్న కాలనీల నిర్మాణంలో అవినీతి జరిగిందని బహుజన సమాజ్ పార్టీ అద్దంకి నియోజకవర్గ అధ్యక్షులు మందా జోసెఫ్ అద్దంకిలో ఏర్పాటు చేసిన సమావేశంలో ధ్వజమెత్తారు. కొరిసపాడు మండలం పమిడిపాడు గ్రామంలో చౌడు భూముల్లో ఇళ్ల స్థలాలు కేటాయించడంతో ఇళ్లు నిర్మించుకోవడానికి లబ్ధిదారులు ముందుకు రాకపోవడంతో నిరుపయోగంగా మారాయని అన్నారు.
ఇచ్చుకుంటూ పోయాడు. ఆయన సర్వీసులోకి రాకముందు ఎన్నో చెప్పాడు. ఈరోజు వచ్చిన తర్వాత ప్రజల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఉదాహరణకు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. జగనన్న కాలనీలు అనేవి ఇచ్చాడు. అవి వాటి పరిస్థితి ఎట్లుందంటే, పైడిపాటిలో ఒక చెరువు దగ్గర ప్రక్కనే బీడు భూముల్లో ఇస్తే అవి ఓటూరటం, చెట్లు మలవటం, కృంగిపోవటం, పునాదులు చాలా దుర్భరంగా చాలా ఇబ్బందిగా అక్కడ పరిస్థితి ఉంది. అంటే జనం నివాసం ఉండలేరు ఆ ప్రా ఆ ఇళ్లలో.
ఎక్కడైతే తక్కువ వస్తుందో రేటు అక్కడ కొనిచ్చి ఎక్కువ రేటు బిల్లులు చేసుకున్నారు ఈ పార్టీలో కొనసాగుతున్న మరి రాజకీయ నాయకులు. అట్లాగే రాయినోతలు కూడా అదే పరిస్థితి. ఏంటికి ఏ దేనికి పనికిరానటువంటి ఇళ్ళకి పనికిరానటువంటి భూమిని ఎక్కువ రేటు పెట్టి కొనిచ్చి ఆ కాలనీలని కట్టుకోకపోతే మీరు ప్లాట్లు తీసుకుంటాము అని బెదిరించడము, వాలంటీర్లను పెట్టి అట్లా చేసి ఎట్లా కట్ట కొన్ని చోట్లయితే కాంట్రాక్టర్లకి ఇవ్వండి మీరు అని ప్రభుత్వంలో కొనసాగుతున్న పెద్దలు కాంట్రాక్టర్లు అద్దంకిలోనే బొమ్మనంపాడు దగ్గరలో ఇచ్చిన కాలనీ అది సౌడు భూమి, ఇంటికి పనికొచ్చే భూమి కాదు యాక్చువల్గా. అది పంటే పండదు, పళ్ళు ప్రాంతము, సౌడు భూమి. వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే కొన్ని కుంగిపోయింది, పునాదులు ఎంత తీసినా కానీ గట్టు చిక్కదు, ఎంతలో చిక్ తీసినా సౌడు తప్పితే ఏమీ లేదు. ఉదాహరణకి మనం అక్కడ వెళ్ళి చూస్తే స్లాబులు కుంగి ఉండి.
విజయనగరం జిల్లాలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తన నివాసంలో జరిగిన కొత్త సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ దీపిక, జేసీ, వివిధ శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు మంత్రిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో మంత్రి బొత్సతో పాటు ఆయన సతీమణి, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి పాల్గొన్నారు.
కెమెరా.
ఈ ఇరవై ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా శుభం, సుఖం, సంతోషం కలగాలని కోరుకుంటూ, ప్రజలు ప్రజల తాలూకు ఆకాంక్షలు ఏమున్నాయో, వారి తాలూకు ఆలోచనలు ఏమున్నాయో, వారి కోరికలు ఏమున్నాయో.
విశాఖపట్నానికి ఉనికి లేని సమయంలోనే కనక మహాలక్ష్మి అమ్మవారు స్థానికంగా వెలసిందని విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి పేర్కొన్నారు. విశాఖ నగరం పురోగతి సాధించిందంటే అమ్మవారి కృపతోనే సాధ్యమైందని తెలిపారు. ఆదివారం రాత్రి స్వరూపానందేంద్ర స్వామి విశాఖలోని కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. మార్గశిర మాసోత్సవాలలో పాల్గొని పంచామృతాభిషేకాలు, విశేష అభిషేకాలు నిర్వహించారు.
శక్తి రూపకంగా ఈ విశాఖపట్నం పెరగని కాలంలో, ఈ సముద్ర తీరంలో ఉన్న ఈ ప్రాంతంలో విశాఖపట్నం ఎప్పుడో డచ్ వాళ్ళు పరిపాలించే రోజుల్లో, విశాఖపట్నానికి ఉనికి లేని రోజుల్లో, అలాంటి రోజుల్లో అమ్మవారు ఇక్కడ కూర్చుని ఉంది కాబట్టి కేవలం అమ్మవారి యొక్క మహిమ, అమ్మవారి యొక్క దయ వల్ల ఈరోజు విశాఖపట్నము అంటే ఈ పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి అటు భోగాపురం వరకు చాలా గొప్పగా ఎటువంటి వాళ్ళు నాయకులు కానీ మిగతా వాళ్ళ యొక్క కానీ తేడా లేకుండా అనూహ్యంగా పెరిగిన ఏకైక జిల్లా ఏది అంటే మన విశాఖపట్నం. అది కేవలం అమ్మవారి కృపే.
నరసన్నపేట నియోజకవర్గంలో వైకాపా తరపున ఎవరికి టికెట్ ఇచ్చినా తాను చిత్తశుద్ధితో వైకాపా గెలుపు కోసం కృషి చేస్తానని శాసనసభ్యులు ధర్మాన కృష్ణదాస్ స్పష్టం చేశారు. సోమవారం జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ సారవకోటలో తనకు వ్యతిరేకంగా ఒక వర్గం పనిచేస్తుందని, వారికి టికెట్ వస్తుందన్న ధీమాలో ఉన్నారని అన్నారు. ఎవరైనా పోటీలో నిలిస్తే వైకాపా గెలుపుకే పనిచేస్తానని వెల్లడించారు.
ఒక రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం మనం అందరం కూడా పునరంకితమై కలిసికట్టుగా పనిచేయాలని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ నేను కోరుతున్నాను. ఈవేళ కూర్నాయుడు గారు అతను ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు, తప్పు కాదు. ఈ ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఓటర్ కూడా ఎమ్మెల్యే అవ్వాలని తప్పనుండొచ్చు, అది తప్పుగా తప్పని నేను అంటలేదు. అయితే దీనికి ఎవరు ఉండాలి ఎవరు వద్దన్నది నిర్ణయించేది ముఖ్యమంత్రి గారు. అక్కడ పార్టీ పార్టీ ఈ నియోజకవర్గంలో ఏ ఏ వ్యక్తికి ఏ ఓటర్కి సీట్ ఇచ్చినా హృదయపూర్వక దైవ సాక్షిగా చెప్తున్నాను నేను, హృదయపూర్వకంగా నేను దాన్ని మద్దతు ఇచ్చి వాళ్ళకి ఎమ్మెల్యేగా గెలిపిస్తాను. ముఖ్యమంత్రి ఇవ్వాలి ఆ సీటు. ముఖ్యమంత్రి ఇవ్వకుండా నేనేం చేయలేను కదా. కూర్నాయుడు అడిగినా, మావాడు అడిగినా, వీడు అడిగినా, ఆయన అడిగినా నేను చేయగలిగింది ఏం లేదు. కూర్నాయుడికే ముఖ్యమంత్రి గారు ఇస్తే కూర్నాయుడికే చేస్తాను, లేదా మావాడికి మా అయ్యకి ఇస్తే ఈడికే చేస్తాను, లేదా మా వెంకటరావుకి ఇస్తే అతనికే చేస్తాను. మా నియోజకవర్గంలో ఎక్కడ ఎవరికి ఏ ఓటర్కి ఇచ్చినా, ఏ నాయకుడికి ఇచ్చినా ముఖ్యమంత్రి గారికి ఏది నిర్ణయం తీసుకుంటే అదే నాకు శిరోధారి. నేను నాలుగు సార్లు మీ అందరి దయ వల్ల నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. ఈ రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి చేశాను. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత స్థానం డిప్యూటీ సీఎం చేశాను. ఈ జిల్లాలో ఎవరు ఏ పార్టీలో చేయలేదు. అటువంటి ఉన్నత పదవి కూడా నేను చేశాను. నాకు ఎమ్మెల్యే పదవి పెద్ద గొప్ప కాదు, కానీ ఈ ఎమ్మెల్యే పదవితో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలి. దానికోసం డెబ్బై సంవత్సరాల వయసులో నేను మీ అందరి దగ్గర తిరుగుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ నియోజకవర్గంలో మళ్ళీ
నంద్యాలలో వైసీపీ నాయకులు నిర్వహించిన సామాజిక సాధికారిక బస్సు యాత్ర వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలపై నంద్యాల జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ నంద్యాల టీడీపీ కార్యాలయంలో మండిపడ్డారు. కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారన్నారు. బస్సు యాత్రలో ప్రజల వ్యాపారం మార్కెట్లో కోటి రూపాయల నష్టపోయారన్నారు. మార్కెట్ వ్యాపారులకు నష్టపరిహారం చెల్లించాలన్నారు. బస్సు యాత్ర వల్ల ఎవరికీ ఉపయోగం లేదన్నారు.
బస్సు యాత్ర పేరుతోని రాష్ట్రంలో అంతటా తిరుగుతూ ఉన్నారు, సామాజిక సాధికారిక బస్సు యాత్ర అని. నిన్న నంద్యాల పట్టణంలో గాంధీ చౌక్లో బస్సు యాత్ర చేయడం జరిగింది వైసీపీ లీడర్. ముఖ్యంగా మనం గాంధీ చౌక్ గురించి మాట్లాడుకుంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇదే ఎస్పీ గారి దగ్గరికి నేను ఫరూక్ అన్న గారు వెళ్ళినాం. గాంధీ చౌక్లో మీటింగ్ పెట్టుకుంటాము. ఆ రోజు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎస్పీ గారు వద్దు, అక్కడ వద్దు, వేరే చాట పెట్టుకోండి అని చెప్తే, మేము తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇది. పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినందుకు మేము ఎస్పీ గారి ఆదేశాలతోని ప్లేస్ మార్చుకోవడం జరిగింది. నిన్న వాళ్ళు అదే సెంటర్లో మీటింగ్ పెట్టినందువల్ల ముఖ్యంగా అక్కడ ఉన్న వ్యాపారస్తులు చాలా భారీగా దెబ్బతిన్నారు నిన్న. ఈరోజు జనవరి ఫస్ట్ ముందరు క్రిస్మస్ రన్నింగ్లో ఉంది, రాబోయే పది రోజుల్లో సంక్రాంతి ఉంది. ఎంత బిజినెస్ లాస్ వాళ్ళకు. పోనీ మీరు ఏమన్నా సాధించినారా? సాధికారిక బస్సు యాత్ర అన్నారు. ఎక్కడ మీరు సాధికారత చూపించినారు రాష్ట్రంలో? రాష్ట్రంలో ఉన్న నామినేటెడ్ పదవులన్నీ, అధికారము ఉన్న పదవులన్నీ నీ సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నావు. ఎక్కడ ఇచ్చినారు మీరు? పదవి లే పద పవర్ లేనివి, ఫండ్స్ లేనివి ఈరోజు బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు కేటాయించి వాళ్ళని ఒక కీలుబొమ్మల మాదిరి చేసి ఊకే పెట్టినారు, ఏం పవర్స్ లేనివి. ఈరోజు గతంలో మీరు ఒకసారి టీటీడీ చైర్మన్లో ఒకసారి చూసుకోండి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ సామాజిక వర్గానికి ఇచ్చినారు, ఇప్పుడు నువ్వు
నవ సమాజ నిర్మాణంలో పాత్రికేయుల పాత్ర చాలా కీలకమని విశాఖ నగర మేయర్ హరివెంకట కుమారి అన్నారు. శిల్పారామంలో smart city reporters welfare association నూతన డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉన్నత విలువలతో కూడిన పాత్రికేయుల సేవలు సమాజ హితానికి తోడ్పడతాయన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా వ్యవహరిస్తూ సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న జర్నలిస్టు వృత్తి ఎంతో గౌరవమైందని అన్నారు. ఒకవైపు జర్నలిస్టులకు సంక్షేమం అందిస్తూనే మరోవైపు సమాజ సేవకై కృషి చేస్తున్న ఎస్సీఆర్డబ్ల్యూఏ సేవలు అభినందనీయమని కొనియాడారు. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు నిర్వహించి సమాజాభివృద్ధిలో అసోసియేషన్ సభ్యులు భాగస్వాములు కావాలని సూచించారు. అభివృద్ధిలో జర్నలిస్టుల పాత్ర కీలకమైందని కొనియాడారు. పిఎం పాలెం సిఐ రామకృష్ణ మాట్లాడుతూ సమాజానికి పాత్రికేయుల సేవలు ఎంతో అవసరమని, అలాగే సమాజ హితం కోసం జర్నలిస్టులు కీలకంగా వ్యవహరించాలన్నారు. విలేకరుల సంక్షేమం కోసం పనిచేస్తున్న smart city reporters welfare association సేవలను అభినందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
సార్ సార్ యా సార్ సార్ ఇటు చూడండి సార్, సార్ రెడీ సార్ ఇటు సార్ ఇటు చూడండి సార్ రెడీ సార్ సార్.
సునీల్ బాబు అండి, గణపతిరావు గారు.
నమస్కారం. ఈరోజు స్మార్ట్ సిటీ అందరికీ నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో జీవీఎంసీ నుంచి ఏ కార్యక్రమాలు చేసినా మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మేము చాలా వరకు ప్రజల్లోకి ప్రమోట్ అవ్వగలుగుతున్నాం. అంటే మేము ఎన్ని చేసినా మీరు లేకపోతే మా ప్రమోట్ అన్నది ముందుకు వెళ్ళదు. అంత బాగా ప్రతి విషయంలో కూడా ఒక సోదరులాగా నాకు అన్ని విషయాల్లో సడన్గా ఒక ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా ఇలా మాట్లాడాలి మేడం అని నాకు సూచనలు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు పాత్రికేయులు. చాలా సంతోషం. రెండు వేల ఇరవై మూడు ఎంత బాగా నాకు సహకరించారో అలాగే రెండు వేల ఇరవై నాలుగు కూడా మీ అందరి సహకారంతో జీవీఎంసీ అభివృద్ధిలో మీతో పాటు నాకు కూడా గుర్తింపు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇప్పుడే సిఐ గారు చెప్పారు ఈ కెమెరాస్ అవన్నీ పెట్టామని. జీవీఎంసీ నుంచి ప్రతి విషయంలో కూడా అన్ని రోడ్స్ దగ్గర ఈ ట్రాఫిక్ లైట్ ట్రాఫిక్ దగ్గర మనము ఇలాంటి కెమెరాస్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి సపరేట్గా మేము బడ్జెట్ కూడా కేటాయిస్తున్నాము. ఆ కెమెరాస్కి, ఆ సిగ్నల్స్, అలాగే ఏదైతే జీబ్రా క్రాసింగ్ ఇవన్నీ వాటన్నిటికీ కూడా మేము.
సమరసత ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన శోభాయాత్రలో శివానంద సరస్వతి స్వామీజీ పాల్గొన్నారు. సబ్బవరం మండలంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో మొదలైన శోభాయాత్ర సబ్బవరం మండలం శోభాయాత్రగా వెళ్లి రాముని భజనలు, కోలాటాలు చేస్తూ జై శ్రీరామ్ నినాదాలతో పురవీధులలో నడిచి రాముని అక్షింతలు ప్రతి గ్రామానికి చేరవేయుటకు ప్రతి గ్రామం నుంచి రామభక్తులు వచ్చి సబ్బవరం మండలం హెడ్ క్వార్టర్ నుంచి అక్షింతలు వారి వారి గ్రామాలకు తీసుకువెళ్లారు. ఈ యాత్రలో బీజేపీ పెందుర్తి కన్వీనర్ గొర్రె రామనాయుడు పాల్గొని మాట్లాడారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.